నమస్తే, welcome to BRK news. ముందుగా బీఆర్కే న్యూస్ ప్రేక్షకులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాఖీ పూర్ణిమ, దీన్ని శ్రావణ పూర్ణిమ, జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు. అయితే ఈసారి రాఖీ పౌర్ణమి శనివారం వచ్చింది. అయితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో మాత్రం రెండు రోజుల ముందే ప్రారంభమైపోయింది. దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తున్నారు. శ్రీపాద వల్లభునికి రాఖీలు కడుతున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తాను పిఠాపురం శ్రీపాద శ్రీ వల్లభునికి దత్తుడిని అని గర్వంగా చెప్తారు. అంతే గర్వపడే విధంగా ఆలయ ఈవో సౌజన్య ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లు చేశారు. కొందరు భక్తులు శనివారం రాఖీ పౌర్ణమి రోజున ఖాళీ ఉండదని ముందుగానే వచ్చి రాఖీలు కట్టేస్తున్నారు. పిఠాపురం ఒకప్పుడు పీఠికాపురం. ఇక్కడ వెలిసిన శ్రీపాద వల్లభుడు వెలిసిన స్వయంభూ క్షేత్రం. స్వామివారిని రాఖీ పౌర్ణమి రోజు దర్శించుకున్న మహిళలు ఆయనకు రాఖీ కట్టిన యమధర్మరాజు వద్ద ఉండే చిత్రగుప్తుని చిట్టా నుంచి ఆ పేరు తొలగిపోతుందని, నేరుగా స్వర్గానికి వెళతారని పురాణాల్లో చెప్పబడింది. ఈ నేపథ్యంలో ఇది సెంటిమెంట్గా మారింది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు తదితర ప్రాంతాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇప్పటికే భక్తులు ఇక్కడ చేరిపోయారు.
రాఖీ పండుగకు జరుగుతున్న ఏర్పాట్లను ఆలయ ఈవో ఆర్ సౌజన్య వివరించారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులు ఇక్కడ తమకు అన్ని రకాల వసతులు కల్పించారని, అన్నీ ఉచితమని చెబుతున్నారు. ఇక్కడ వసతి, భోజనం, అల్పాహారం, రాత్రి భోజనం ప్రతిదీ ఉచితంగా ఇస్తారు. ఎక్కడ ఎవరిపైనా నిర్లక్ష్యం ఉండదు, విసుక్కోవడం అనేది అస్సలుండదు. సాక్షాత్తు భక్తులనే దేవుడిగా భావించి రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఏకైక దేవాలయం ఇది. అనగా సాక్షాత్తు భక్తులనే దేవుడిగా భావించే రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఏకైక దేవాలయం ఇది. ఇక్కడ ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయని భక్తులు తెలిపారు.
ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి గౌరవనీయులైన మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు సూచించడం జరిగింది. అలాగే వారి సూచనల మేరకు నేను కూడా మరి ఈ విధంగా అన్ని ఏర్పాట్లు చేశానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.